Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం స్టాక్ మోజో అనే వెబ్సైట్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్, దీంట్లో ఉన్న టూల్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా ఇవి మనకి ముఖ్యంగా ఆప్షన్స్ ట్రేడ్ చేసే వాళ్ళకి కానీ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతాయి. అండ్ దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా చాలా రిలయబుల్గా ఉంది. నేను బ్యాక్ టెస్ట్ చేశాను. అండ్ దాని తర్వాత ఏంటంటే ఇది మనం బ్రోకర్స్తో కూడా అనుసంధానం అనేది చేయొచ్చు. అట్ the same time ఇది కంప్లీట్లీ ఫ్రీ అనమాట. ఓకే, సో ఇక్కడ పాపులర్ టూల్స్ అనే దాని మీద మనం చూసినట్లయితే ఫస్ట్ స్టాక్ మోజో అనే దాని మీద క్లిక్ చేసామనుకోండి, పాపులర్ టూల్స్ వచ్చాయి. దాంట్లో open interest, strategy builder, put call difference, market movers, straddle chart. Okay, దాని తర్వాత ట్రేడింగ్ టూల్స్ వచ్చేసరికి మార్కెట్ మూవర్స్ అని, ఫ్యూచర్ సెంటిమెంట్, సైకిల్ ఎలా ఉంది, time series, put call difference, strategy chart and multi strike open interest, ఇవాళ చాలా ఉన్నాయన్నమాట దీంట్లో. సో ఒక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎవరైతే స్ట్రాటజిస్ట్ కానీ లేకపోతే ఆప్షన్స్ డైరెక్ట్గా బై సెల్ చేస్తారో వాళ్ళకి కూడా ఈ డేటా అనేది మోర్ దాన్ ఇనఫ్ అనమాట. సో ఒక్కొక్క దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీంట్లో ఉన్న టూల్స్ అనేది. ఈ డేటా మొత్తం కూడా మనకి కంప్లీట్గా ఏదైతే టూల్స్ ఉన్నాయో ఇవన్నీ ఫ్రీ అనమాట. అయితే మనం బ్రోకర్కి కూడా అనుసంధానం అనేది చేసుకోవచ్చు. సో అనుసంధానం అయితే ప్రస్తుతం చేశారు కానీ అక్కడ నుంచి ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ చేయడానికి లేదనమాట. అయితే నాకు ఇప్పుడు టీం అనేవాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెరీ సూన్ ఏంటంటే ఎగ్జిక్యూషన్ అనేది కూడా ఎనేబుల్ అనేది చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. అయితే నేను ఏం చేశానంటే ఇక్కడ ఏ బ్రోకర్స్తో వీళ్ళు అనుసంధానం చేశారనేది చూశాను అనమాట. అయితే ఇక్కడ శూన్య కానీ ధన్ అనేది రెండు కూడా ఇంటిగ్రేట్ అయ్యాయి. నేనేంటంటే ప్రస్తుతానికి బ్రోకర్ అనే దాన్ని లింక్ చేశాను. అయితే నేను అడిగాను అనమాట. సో ఇప్పుడు బ్రోకర్ అనే దాన్ని యాడ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఆ డేటా అనేది బ్రోకర్ నుంచి వీళ్ళు ఫెచ్ చేసి మనకు అప్డేట్ ఇస్తారు. సో ఎందుకంటే ఇవి మనకి రియల్ టైం ట్రేడింగ్ని ప్రొవైడ్ చేసే ఇవి కాబట్టి, బ్రోకరేజ్ సంస్థలు కాబట్టి వీళ్ళ యొక్క డేటా అనేది చాలా రిలయబుల్గా ఫాస్ట్గా కూడా ఉంటుంది అనమాట. సో సూన్ ఏంటంటే వీళ్ళు మన ఈ యొక్క వెబ్సైట్ నుంచి కూడా డైరెక్ట్గా స్ట్రాటజీ డిప్లాయ్ చేసుకునే వెసలుబాటు అనేది కల్పిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఓకే ఫైన్, ఇక్కడ దాకా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో మనందరికీ తెలిసిందే, ఇక్కడ చూడండి పైన టాప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది, ఏటీఎం స్ట్రాడల్ చార్ట్ ఉంది, పుట్ కాల్ డిఫరెన్స్ ఉంది, టైమ్ సిరీస్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అంటే ఈ రోజుల్లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు లైవ్ జరుగుతుంది అనుకోండి, ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ ఏం జరిగింది ప్లస్ టోటల్ అనమాట. టోటల్ అంటే ఏంటంటే టోటల్గా క్యుములేటివ్, అంటే ప్రీవియస్ డే దాకా. ఓకే, అంటే ఈరోజు మార్నింగ్ ఓపెన్ అవ్వక ముందు మార్కెట్ ఈ టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉందనేది క్యుములేటివ్ అనమాట. అయితే ఈరోజు ఓపెన్ అయిన తర్వాత చేంజ్ అవుతూ ఉంటుంది కదా, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, పర్టికులర్ స్ట్రైక్స్లో యాడ్ అవుతూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ రెండు కలిపి ఇక్కడ చూపిస్తుంది, which is a very good feature అనమాట. దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ లేదు, నాకు ఈ రోజు డేటా మాత్రమే కావాలి అనుకుంటే దీని మీద మనం క్లిక్ చేసుకోవచ్చు. లేదు టోటల్గా ఉన్న ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే క్యుములేటివ్గా నిన్నటిదాకా ఉన్న డేటా అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. దాని తర్వాత లాట్ సైజ్ కూడా కావాలంటే లాట్స్లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ డేటాని. అండ్ మోరోవర్ ఏంటంటే the sentiment అనేది ఇవ్వటం జరిగింది ఇక్కడ మనకి ఓవరాల్గా బేరిష్గా ఉందా బుల్లిష్గా ఉందా అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కస్టమైజేషన్ కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను నెక్స్ట్ వీక్ చూడాలనుకుంటున్నాను, ఈ రెండు యాడ్ చేశాను చూడండి. 4th నవంబర్ది యాడ్ చేశాను, 11th నవంబర్ది కూడా యాడ్ చేశాను డేటా. ఆ రెండింటి డేటానే నాకు కావాలి, అట్లా కూడా చూడొచ్చు అనమాట. So good feature. దాని తర్వాత ఆల్ స్ట్రైక్స్కి కావాలి టోటల్గా. లేదు లేదు నేను ఎట్ the money options దగ్గర 10 strikes, okay, at the money దగ్గర నుంచి 10 స్ట్రైక్స్ పైకి 10 స్ట్రైక్స్ కిందకి ఉన్న డేటా అనేది చూడాలనుకుంటున్నాను, అట్లా కూడా మనం ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే చూడండి, for example at the money దగ్గర నుంచి 5 స్ట్రైక్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనకి వెరీ ఇంపార్టెంట్ ఈ డేటా, ఎందుకంటే ఎట్ the money దగ్గర చాలా యాక్షన్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంటుంది, వెరీ బేరిష్ అనేది చూపిస్తుంది. ఆల్ అనేది సెలెక్ట్ చేసినప్పుడు కూడా వెరీ బేరిష్ అనేది చూపిస్తుంది. బట్ ఎనీహౌ ఏంటంటే ఆల్ అనేది సెలెక్ట్ చేసినప్పుడు టోటల్గా ఉన్న స్ట్రైక్స్ అనేది తీసుకొని డేటా అనేది క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇక్కడ గమనించండి, నేను 10 అని క్లిక్ చేసినప్పుడు ఈ డేటా అనేది మారుతుంది. సో మనం సెలెక్ట్ చేసిన ఏదైతే రేంజ్ ఉందో ఆ రేంజ్ని బట్టి ఈ డేటా అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది కాబట్టి ఇది సూపర్ ఫీచర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్ నాకేమనిపించిందంటే ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ 3 మినిట్స్లో ఏం చేస్తున్నారు, ఓకే సో ఇక్కడ ఎగ్జిట్ అయిపోయారు అని చెప్పేసి చూపిస్తుంది. కాల్ ఎంత ఎగ్జిట్ అయ్యారు, పుట్ ఎంత ఎగ్జిట్ అయ్యారు. లేదు లాస్ట్ 15 మినిట్స్ డేటా అనేది నేను చూడాలనుకుంటున్నాను, ఓకే లాస్ట్ 30 మినిట్స్లో ఏం జరిగింది అనేది నేను చూడాలనుకుంటున్నాను, లేదు టోటల్గా చూడాలనుకుంటున్నాను. సో కాల్స్ అనేది ఎక్కువగా అయితే సెల్ చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది, which represents the bearishness అనమాట. అండ్ పుట్ కాల్ రేషియో కూడా మనకి ఇక్కడ గ్రాఫిక్స్ లాగా ఇవ్వడం అనేది జరిగింది. అండ్ టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనకి ఇక్కడ రిప్రజెంట్ చేయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది టోటల్గా ఏంటంటే ఈ వీడియోలో మనం కవర్ చేసుకున్నాం ఓపెన్ ఇంట్రెస్ట్ గురించి అనమాట. So open interest change plus total, దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్, దాని తర్వాత టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రావడం జరిగింది. సో ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు, ఎన్ని స్ట్రైక్స్ మనం చూడాలనుకుంటున్నాం ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది. అండ్ లాస్ట్ రీసెంట్గా యాక్టివిటీని మనం టెస్ట్ చేయాలంటే కూడా దీని మీద మనం క్లిక్ చేసుకొని టెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ గురించి. నెక్స్ట్ ఒక సిరీస్ లాగా నేను ఇవన్నీ కూడా కవర్ చేస్తాను, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది. అందుకని మీరు ఈ యొక్క price action Telugu ఛానల్ అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క దాని గురించి మనం డిస్కస్ చేసుకుంటూ వెళ్తూ ఉండాం. దీంట్లో ఉన్న ఫీచర్స్ అనేది మీకు ఒక క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. So that's it friends. Video ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకోండి, తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీరు దీన్ని లైవ్లో చూడాలనుకుంటున్నారు అనుకోండి, డెఫినెట్గా మీ యొక్క బ్రోకర్ని అనుసంధానం అనేది చేయండి. ప్రస్తుతానికి శూన్య అండ్ ధన్తో వీళ్ళైతే లింక్ అయినట్టు తెలుస్తూ ఉంది. సో ఒకవేళ ధన్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలనుకుంటే కూడా కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. It's a free of cost అనమాట. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా ఫ్రీ అని చెప్పేసి చెప్పారు. సో ఒకసారి కన్సిడర్ చేయండి. Okay, that's it friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.